Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రెసెంట్ మనమైతే మార్కెట్లో ఉన్నాం అనమాట. సాటర్డే కాబట్టి ఫుల్ జనాలు అయితే వచ్చారనమాట. రేపు సండే కదా, అందుకే ఈరోజు అయితే సంతలో అయితే ప్రెసెంట్ ఈ విధంగా ఉంది. జనాలు తండోపతండాలుగా అయితే వచ్చారు. ఇంకా rates కూడా ఏ విధంగా ఉన్నాయి మీకు మొత్తం అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. పొట్టేలు, మేకలు ఇవి వచ్చేసి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మార్కెట్లో మీకు కూడా తెలియజేస్తాను. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's watch. ఎన్ని కేజీలు వస్తుందన్నా? ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
వస్తాయి పొట్టుని బట్టి ఎన్నేం చెప్తాం మనం.
పొట్లిని బట్టి అదే మామూలుగా అప్పుడే అందాజుగా
30 వస్తాయి, 25 వస్తాయి, 20 వస్తాయి, 15 వస్తాయి,
30 30 20 అట్లా ఉంటాయంట కేజీస్ అయితే. ఇది వచ్చేసి 7,000 అట్లా పడుతుందట ఒకటి.
30 కేజీలు వస్తాయి.
అంతే. ఎంత పడుతుందన్నా ఇవి?
40,000 నా రెండవి.
ఈ రెండు కలిపి 40,000.
40,000.
ఆహా. ఎన్ని కేజీలు వస్తాయన్నా ఇవి?
యాదినా ఒక్కొక్కట ఒకటి 30 కిలోల పైన వస్తాయి నాయన.
ఇది ఒక్కొక్కటి 30 కేజీలు, రెండు కలిపి 40,000.
30 కిలోల పైన వస్తాయి. రెండు కలిపి 40,000 చెప్పిన. 34కి 33కి అడుగుతున్నారు.
ఇవన్నా చిన్నవి
ఇవా? ఇవి ఒకటి 16,000 చెప్పిన. ఇవి
35 ఇస్తావా?
ఒక్కొక్కటి. ఆహా.
రెండు 35.
35 రాదు చెప్పిన.
ఇది పశం లేదులేపా, ఇది ఒకటి ఉండేది.
40,000 చెప్పినా లాస్ట్.
చెప్పు.
అది ఉంది కాబట్టి చెప్తున్నా. మళ్ళీ 35,000కి వస్తాయా? దాన్ని దాన్ని అడుగుతున్నారు.
35,000.
యా
35,000 తీసుకో.
35,000 కాదు, నేను అడిగి చెప్పినా కదా.
తీసుకో 35.
చెప్తా 39,000 ఇస్తావా? 39,000కి 39,000కి
ఫ్యాషింగ్ వద్దులే, ఆడికే రేట్ ఎక్కువ. తీసుకోమా, తీసుకో. 36 చేసి ఇచ్చావా?
లేదు, రావు రావు. 39,000 లాస్ట్.
ఇవి వింటున్నారు కదా, 39,000 అనమాట ఫైనల్. ఇవి వచ్చేసి రెండు ఉన్నాయి, 39,000 అయితే చెప్తున్నారు. 35కి అడిగిన ఇవ్వాల, 36కి అడిగిన ఇవ్వాల, 39 అనమాట. 5 ఉన్నాయా ఒక్కొక్కటి. ఇది వచ్చేసి 18,000.
18,000.
అవునులే,
25 కిలోలు వస్తాయి.
25 కేజీలు వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని కేజీలు ఉన్నాయన్నా ఇవి?
22, 23, 24 దాకా అట్లా.
ఒక్కొక్కటి 22, 23, 24 కేజీలు అట్లున్నాయంట. 12,000 ఒకటి వచ్చేసి.
రాదు పడన్న, ఎట్లా రాదు పడన్న, నీకు తెలియంది ఏముందన్న చెప్పు. సొమ్ము నేను నీకు తెలియదు ఏముందన్నా? అయ్యను నా మాట లేదు, నాకు బల్ల దేవుని చదివి నాకు బల్ల.
కొంచెం రెండు కలిపి.
రెండు కలిసి 30,000 చెప్పినారు. ఇంకొక జత వచ్చేసి 28,000 చెప్తున్నారు. 26 నుంచి 30 లోపట్లో ఉన్నాయి.
ఓకే, మొత్తం అయితే విన్నారు కదా. ఇప్పుడు ప్రైస్ rates ఏ విధంగా ఉన్నాయో. 30 కేజీలు, 25 కేజీలు ఇలా ఉన్నాయి. మనకి రేట్ కూడా తగ్గిస్తారు అనమాట. అంటే 12,000, 15,000, 30,000 కూడా ఉన్నాయి. జత వచ్చేసి 40,000 కూడా ఉన్నాయి. ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారు ప్రైస్ కూడా. ఇంకా సంత అయితే ఈ విధంగా ఉంది. ఈరోజు మార్కెట్ అయితే ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. సాటర్డే కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. చాలా మంది అయితే వచ్చారు. ఎక్కడెక్కడ నుంచో వస్తుంటారు అనమాట. అనంతపూర్ మార్కెట్లో అయితే ప్రెసెంట్ ఇంతమంది అయితే ఉన్నారు. rates కూడా చాలా హైలో ఉన్నాయి. కేజీ మటన్ అనేది పెరిగిపోతూనే ఉంది. ప్రజెంట్ రేట్లు అయితే విన్నారు కదా, చాలా మండిపోతున్నాయి. మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ తెలియజేస్తుంటాను మన ఛానల్లో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.